హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra ruchulu. ఈరోజు మన వీడియో వచ్చి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనే కంటే Evening snacks అనొచ్చు, లేకపోతే ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా సరదాగా చేసుకుని తినేయచ్చండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక బౌల్ తీసుకొని గిన్నెలో చక్కగా చిన్న గ్లాసుడు పాలు అండి, చిన్న గ్లాసుడు పాలు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని పంచదార పాలల్లో బాగా కలిసిపోవాలండి. కలిసేదాకా బాగా కలుపుకోవాలి. అసలు పంచదార పలుకుండకుండా పూర్తిగా పాలల్లో కలిసిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కోడిగుడ్డు పగలగొట్టి ఆ గుడ్డు కూడా పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. పాలు కాచి చల్లార్చిన పాలండి. పాలు పచ్చి పాలు కంటే కాచి చల్లార్చిన పాలతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న మిశ్రమం పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత గుడ్డు పాల మిశ్రమం ఉంది కదా, పాల మిశ్రమంలో బ్రెడ్ ఒక్కొక్కటి ముంచి ప్యాన్ పై వేసుకొని బాగా కాల్చుకోవాలండి. మీడియంలో పెట్టుకొని స్టవ్ బాగా కాల్చుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలాగా నిదానంగా కాల్చుకుంటేనే చక్కగా వేడి లోపల వరకు వెళ్ళి అసలు నీసు వాసన లేకుండా కరెక్ట్గా ఉడుకుతాయండి Bread omlet. ఇది Evening snacks కింద తినొచ్చు, మార్నింగ్ టిఫిన్ కింద తినొచ్చు. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా సరదాగా చేసుకొని తినొచ్చండి. ఇలా చేస్తే బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడు హాట్ బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారు కానీ స్వీట్ బ్రెడ్ ఆమ్లెట్ తిని ఉంటారు కదా, ఒకసారి ఇలా డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది. మీ ఇంట్లో చేసి పెట్టండి, ఇలాగ నచ్చుతుంది. ఇలాగే ఈవినింగ్ పిల్లలు స్నాక్స్ టైంకి వచ్చినప్పుడు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెట్టారనుకో పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. నేను కలిపిన పాలు అయితే ఒక ఆరు బ్రెడ్ ఆమ్లెట్లు అయినాయండి. మీకు ఎన్ని కావాలో అన్నీ చూసుకొని కలుపుకోండి. చిన్న గ్లాసుడు పాలు, ఒక కోడిగుడ్డు, రెండు స్పూన్లు పంచదార అయితే ఒక ఆరు బ్రెడ్ అలా వస్తుందండి. అలా మీకు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి కలుపుకొని వేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చుతుంది. అంతే అండి, మాటల్లోనే మన బ్రెడ్ కూడా కాలిపోయినాయి. ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి మీకు మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. ఉంటాను మరి.